ఈ 5 సంవత్సరాలు అంటే 2014 నుండి 19 వరకు నారా చంద్రబాబు నాయుడు గారు మన రజకులకు ఏ విధంగా సంక్షేమాన్ని, ఆర్థికంగా ఎదగడానికి, రాజకీయంగా ఎదగడానికి ఎంత దోహదపడ్డారు, 2019 నుండి 2024 సంవత్సరం వరకు కూడా జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి రజకులకు ఏం చేశాడు అనేది బేరీజ్ చేసుకొని ఆనాడు చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో బీసీ కార్పొరేషన్ రుణాల కోసం మనం 30 మందో 20 మందో సొసైటీలు ఏర్పాటు చేసుకొని ఆనాడు మనము ఆ సొసైటీల ద్వారా ఫైల్ పెట్టడం ఆలస్యము, అందరికీ కూడా రుణాలు అనేటివి దక్కాయి. కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పెట్టినటువంటి పథకాలు ఏవైతే ఉన్నాయో 50% సబ్సిడీ రుణాలు అనేటివి పక్క పెట్టేశారు. ఆదరణ పనిముట్ల ద్వారా మన రజకులకు ఇచ్చినటువంటి వాషింగ్ మిషన్లు కానివ్వండి, ఇస్త్రీ పెట్టెలు కానివ్వండి, లాండ్రీ షాపులకు ఉచిత విద్యుత్ అయితేనేమి, ఈ విధంగా అనేకమైనటువంటి ఆదరణ పథకం ద్వారా మనం లబ్ధి చేకూర్చేటువంటి విషయాలపైన జగన్మోహన్ రెడ్డి గారు అన్నీ కూడా దూరం చేశారు. ఇవన్నీ కూడా గమనిస్తే చంద్రబాబు నాయుడు గారి హయాంలో రజకులు ఆర్థికంగా ఎంతో లబ్ధి పొందారు. నేడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో కేవలం రజకులకు సంవత్సరానికి 10,000 రూపాయలు ఇస్తానని చెప్పి లాండ్రీ షాపు యజమానులకు మాత్రమే డబ్బులు ఇవ్వడం జరుగుతుంది. అంటే లాండ్రీ షాపు యజమానులు ఒక్కటే రజకులు, మిగతా రజక కులస్తులు రజకులు కాదా అనేది మనమందరూ కూడా ఒకసారి ఆలోచన చేసుకోవాలి. మరి మనం సొసైటీలు ఏర్పాటు చేసుకొని మనకెందుకు సబ్సిడీ రుణాలు ఇవ్వడం లేదనేది కూడా అడగాల్సినటువంటి అవసరం కూడా ఉంటుంది. ఆ విధంగా ప్రతి ఒక్క అంశం మీద కూడా మీరందరూ కూడా మనం జరిగేటువంటి శుభకార్యాలు, పెళ్లి కార్యాలయాల్లో కానీ, అదేవిధంగా ఇళ్ళ పక్కన మన కులస్తులు ఉంటారు, వాళ్ళ దగ్గర కూడా ఈ విషయాలన్నింటినీ కూడా చర్చించుకోవాలి. చర్చించుకొని ఈనాడు తెలుగుదేశం పార్టీ కొన్ని వేల రూపాయలు ఖర్చు పెట్టి ఈ విధంగా ఒక పాంప్లెట్ కూడా వేశారు. అన్నగారు ప్రతి పార్లమెంటు పరిధిలో కూడా తిరుగుతూ ఈ పాంప్లెట్లన్నీ కూడా జిల్లా సాధికారిక అధ్యక్షులు వాళ్ళకి కూడా ఇచ్చి వెళ్తున్నారు. ఈ కమిటీలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఈ పాంప్లెట్ తీసుకొని రాబోయే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో రజకులకు కావాల్సినటువంటి డిమాండ్స్, చాలా అద్భుతమైన డిమాండ్స్ దీంట్లో పొందుపరిచినారు. కేవలం రజకులకే మనం ఎక్కడైతే పని చేసుకుంటామో దోబిఘాట్లు, చెరువుల పక్కన, కుంటల పక్కన ఉండేటువంటి ప్రభుత్వ స్థలాలు మనకు హక్కు కావాలని ఎంత అద్భుతమైనటువంటి డిమాండ్స్ దీంట్లో పొందుపరిచారంటే, ఇవన్నీ కూడా కావాలంటే తెలుగుదేశం పార్టీనే అధికారంలోకి రావాలి.
ఇవన్నీ కూడా మనం నిర్వర్తించుకోవాలా, హామీలు నెరవేర్చుకోవాలంటే మన ఓటు అనేది సైకిల్ గుర్తు మీద వేయాలి. ఆ విధంగా చేయడానికి ఇక్కడ వచ్చినటువంటి ప్రతి ఒక్క రజక సోదరులు, సోదరీమణులు ప్రతి ఒక్కరు కూడా కష్టపడి పనిచేయాలని చెప్పేసి కోరుకుంటున్నాం. అందులో భాగంగానే మాకు కూడా ఒక మంచి సువర్ణ అవకాశం ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వానికి ప్రతి ఒక్కరికి కూడా నాయకులుగా ఎదగడానికి వాళ్ళకు కావాల్సినటువంటి అన్ని సహాయ సహకారాలు అందించేదానికి తెలుగుదేశం పార్టీలో మాజీ ఎమ్మెల్యే గారు వైకుంఠ ప్రభాకర్ చౌదరి అన్న గారు కష్టపడే ప్రతి ఒక్క వ్యక్తిని కూడా గుర్తించి వారికి ఎంత సామర్థ్యం ఉంటే అంత సామర్థ్యం వరకు కూడా రాజకీయ పదవుల్ని ఇస్తూ ప్రోత్సహించడం జరుగుతుంది. అందుకనే ఇంతకుముందు మాట్లాడినటువంటి మా బీసీల నాయకుడు, మాజీ tntuc జిల్లా అధ్యక్షులు, వడ్డెర కార్పొరేషన్ మాజీ చైర్మన్ దేవల్ల మురళి అన్న గారు కూడా అనేక అంశాలు చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా మీరు కూడా ఆలోచన చేసి మనకి సొంత ఇంటి నిర్మాణం కావాలన్నా, ఉండడానికి కాస్త జాగా కావాలన్నా, మనం పని చేసుకోవడానికి పని కావాలన్నా ప్రతి ఒక్క అంశంలోనూ తెలుగుదేశం పార్టీ మీకు భరోసాగా ఉంటుంది, బాసటగా నిలుస్తుందని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి, ఈ నిర్వహించినటువంటి నిర్వహణలో ప్రతి ఒక్కరూ కూడా భాగస్వామ్యమై ఈ బీసీల పోరుబాట కార్యక్రమాన్ని జయప్రదం చేసేందుకు ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.